హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా చాలా బాగుండాలని మరి ప్రార్థిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి శామగడ్డ అలాగే ఎండు రొయ్యలతోటి పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ పులుసు అయితే చాలా బాగుంటుంది అండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసము పావు కేజీ శామగడ్డలు తీసుకుని ఇట్లా శుభ్రంగా కడుక్కొని ఉడకబెట్టుకున్న తర్వాత చల్లారిన తర్వాత పొట్టు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అలానే ఒక పెద్ద ఉల్లిపాయను చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. 4 పచ్చిమిరపకాయలను కూడా ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఎండు రొయ్యలు కూడా శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టుకుని కూడా పక్కన పెట్టుకుని ఇప్పుడు పొయ్యి మీద స్టవ్ ఆన్ చేసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని వేగనివ్వాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లా ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని వేగనివ్వాలి. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఎండు రొయ్యలు కూడా వేసేసుకుని ఉల్లిపాయ ముక్కలు అలాగే ఎండు రొయ్యలు బాగా వేగేంత వరకు వేగనివ్వాలి. ఇట్లా వేగిన రొయ్యలులో ముందుగా మనం ఉడకబెట్టుకున్న శామగడ్డ ముక్కలు కూడా వేసేసుకుని ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత రుచి సరిపడా సాల్ట్, ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ పసుపు, కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా ధనియా పొడి వేసుకుని బాగా కలుపుకోవాలి. దీంట్లోనే చింతపండు రసం కూడా వేసేసుకుని బాగా కలుపుకోవాలి. చింతపండు పులుసునైతే మనకి ఎంత పులుసు అయితే కావాలో దానికి తగ్గట్టుగా వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లా ఉడికిన తర్వాత ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని సరిపోతే కొద్దిగా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. అంతే అండి, శామగడ్డల పులుసు అయితే మనకు రెడీ అయిపోయింది. చల్లారితే ఇంకా దగ్గరికి అవుతుంది. దీంట్లోనే కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, వేడి వేడి అన్నంలో శామగడ్డలు ఎండు రొయ్యల పులుసు వేసుకుని తింటే టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.